అనకాపల్లి పట్టణంలో జిల్లా స్థాయి ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. గురు పూజోత్సవం సందర్భంగా అనకాపల్లి పట్టణంలోని GVMS SR Shankaran meeting హాల్లో జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటలక్ష్మమ్మ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా జిల్లా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులను ఉపాధ్యాయులకు అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే రామకృష్ణ మాట్లాడుతూ యువత భవిష్యత్తు మరియు దేశ భవిష్యత్తు ఉపాధ్యాయుల చేతుల్లోనే ఉందని, విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలని ఉపాధ్యాయులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, జిల్లాకు చెందిన వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగేటువంటి శక్తిని ఇచ్చేది గురువు. ఆ రోజు గురుకుల పాఠశాలలు పోయే మనకి అన్ని పద్ధతులన్నీ మారిపోయినాయి. విద్యార్థికి ఉపాధ్యాయుడికి మధ్య ఆ అనుబంధం తగ్గిపోతూ ఉంది. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి విషయం. ఆ అనుబంధం తగ్గిపోతుంది కాబట్టే ఈరోజు యువతరం కూడా చెడు వ్యసనాలకు లోనయ్యే కార్యక్రమాలకు వెళ్తున్నారు. ఆ అనుబంధం ఉండుంటే ఆ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. దీనికి మీరు మిమ్మల్ని తప్పని చెప్పను, కానీ తల్లిదండ్రులు తప్పని బట్టి చెప్పగలుగుతాను నేను. ఎందుకంటే మీరు ఏమైనా మందలిస్తే వెంటనే తల్లిదండ్రులు వస్తున్నారు. దాంతో ఆఖరికి మీకు చేతులు కాళ్ళు కట్టేసినటువంటి పరిస్థితులు, ఏం చేయలేనటువంటి పరిస్థితి ఉంది. మేము చదువుకున్నప్పుడు కూడా మేము కూడా దెబ్బలు తినే కాదు. జిల్లాలో అందరూ మహిళా అధికారులతో పెట్టండి, ఒక మంచి సత్సాంప్రదాయం మొదలు పెడదాం. ఎందుకంటే వాళ్ళలో పరిపాలన పటిష్టత చాలా గొప్పగా ఉంటుంది మనకంటే. ఎందుకంటే మనకంటే ఓర్పు ఎక్కువ, సహనం ఎక్కువ. జిల్లా కలెక్టర్ గారిని చూస్తున్నా నేను వచ్చిన దగ్గర నుంచి. అక్కడ ఎస్ఈజెడ్లో యాక్సిడెంటు, ఫార్మాసిటీలో యాక్సిడెంటు, తర్వాత ఇప్పుడు విపత్తు, తర్వాత ఏమో విషాహారం తిని హాస్పిటల్లో ఉన్నటువంటి పిల్లలు, గిరిజన పిల్లలు అనారోగ్యాలు, ఇవన్నీ పాపం ఒకదాని తర్వాత ఒకటి నిద్రలేని రాత్రులు గడుపుతూ చలాకీగా కార్యక్రమాలు చేయగలుగుతున్నారంటే ఒక
ఉంది, సరిగా చదవగలుగుతాను, పైకి వస్తానని మీరు చెప్తే నాకు నమ్ముతా. లేదా మీకు ఏమి రాదంటే అది కూడా నేను నమ్ముతా, నాకు రాదు అని. కాబట్టి మీ రోల్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఒక పిల్లలతో మాట్లాడినప్పుడు మీరు సరిగా మాట్లాడండి. 90% ఆఫ్ the teachers మీరు బాగా కష్టపడి చెప్తున్నారు కాబట్టి మనకి ప్రతి సంవత్సరం పాస్ పర్సంటేజ్ అనేది పెరుగుతూ పోతుంది. ఎందుకంటే అట్లీస్ట్ 90% ఆఫ్ the teachers సరిగా పని చేస్తున్నారు. ఒక 10% ఉన్నారు కదా, మీకే తెలుసు మీ పక్కన ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారు అని చెప్పగలగాలి. ఎందుకంటే మీరు ఆయన్ని క్రిటిసైజ్ చేయలేరు.
అని చెప్పడం వలన ఒక 10 మంది లైఫ్ బాగుపడుతుంది కాబట్టి చెప్తున్నా. అలా అనుకొని ఎవరైనా టీచర్స్ సరిగా చెప్పకపోతున్నారు, లేకపోతే సరిగా స్కూల్స్కి రావట్లేదు, పిల్లలకి పాఠాలు చెప్పడంలో కొద్దిగా ఇటు అటు ఉన్నారు అంటే వాళ్ళని కరెక్ట్ చేయాలి, గైడ్ చేయాలి. తప్పు అన్నది మీరు కరెక్ట్ చేసుకోకపోతే సమాజం తప్పుగానే పోతుంది. రెస్పాన్సిబిలిటీగానే కన్సిడర్ చేసి వాళ్ళకి మంచి మాట చెప్పి సరిగా వాళ్ళని గైడ్ చేయండి అని అసలు డిస్ట్రిక్ట్ కలెక్టర్గా నా రిక్వెస్ట్. I hope మీరు అందరూ చేస్తారని కూడా నాకు నమ్మకం ఉంది. ఫైనల్గా నా sincere congratulations to all the awardees. చాలా బాగా చేసినారు కాబట్టి అవార్డ్స్ పొందుతున్నారు. కొంతమందికి బాధ కూడా ఉంటుంది మనకు దొరకలేదు, but don't lose heart, next year వస్తుంది అంతే కదా. చాలా క్యాండిడేట్ ఒకటే కేటగిరీలో ఎక్స్క్లూడ్ అయిపోయారు, ఏంటంటే మీరు 15 ఇయర్స్ కంప్లీట్ చేయలేదు అని. సో 15 ఇయర్స్ కంప్లీట్ చేసిన తర్వాత ఆ కేటగిరీ కింద మీరు అప్లై చేస్తే I'm sure మీరు మంచిగా పని చేస్తున్నారు కాబట్టి మీ అందరికీ అవార్డు రావడానికి అవకాశం ఉన్నాయి. All the very best. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదములు. Thank you so much.